జరగాలి అని చెప్పాను తప్పించి కానీ తన మన గత ప్రభుత్వంలో ఉంది, ఒక ఇల్లు నిడదీసి ఒక ఇల్లుకి ఏమైనా అందిందా? ప్రతి వాలంటీర్ ప్రతి ఇంటికి వెళ్ళారు కదా. అలాగే చెయ్యాలి సర్వే కూడాను. ప్రతిది కూడా అలాగే సర్వే చేయాలండి. అలాగే చెయ్యాలి, అలాగే చెయ్యాలండి. నేను అంటే ఇప్పుడు అప్పుడు జరిగిపోయింది అనట్లేదు. మీరు అలా మాట్లాడకండి, మీరు ఇలా మాట్లాడడానికి లేదు. సమన్యాయం జరగాలి ప్రతి ఒక్కరి ఇంటికి, ప్రతి ఒక్క ఇంటికి జరగాలి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాలంటున్నానండి. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాలంటున్నాను, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాలంటున్నానండి. ప్రతి ఒక్కరింటికి సర్వే చేయాలండి. ఇది రాజకీయం కాదు. మన ఊర్లో పేదల సంఖ్య, పేదల సంఖ్య, మన ఊర్లో పేదల సంఖ్య 176 మందేనండి. మన ఊర్లో పేదల సంఖ్య 176 మందేనా? మన ఊర్లోనంటున్నాను. ఎవరండి? ఎందుకు ఎవరండి? ఎందుకు ఎవరండి? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇస్తారండి? మీరు ఎందుకు ఎవరు? మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలి? మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలంటున్నానండి. అందరికీ సమన్యాయం జరగాలి అంటున్నానండి. అందరికీ సమన్యాయం జరగాలి అంటున్నానండి. అందరికీ సమన్యాయం జరగాలి అంటున్నాను. సమన్యాయం జరగాలి.
ఏమండి, ఏం దయచేసి కొద్ది సంయమనం పాటించాలి అందరూ కూడా. మీ అబ్జెక్షన్ ఏమైనా ఉంటే చెప్పండి.